ఓం నమః శివాయ. శివుడికి రోజులో అత్యంత ఇష్టమైన సమయం ఏదో తెలుసా? ఎందుకు లక్షలాది మంది భక్తులు ఆ సమయానికే శివాలయాలకు పరుగులు తీస్తారో తెలుసా? మీ జీవితంలో కష్టాలు తగ్గడం లేదని అనిపిస్తుందా? ఎన్ని పూజలు చేసినా ఫలితం రాలేదని బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది శివుడు భక్తుల కోసం ప్రత్యేకంగా ఎంచుకున్న ఒక పవిత్రమైన క్షణం గురించి. ఆ సమయమే ప్రదోషకాలం. ప్రదోషకాలం అంటే ఏమిటి? ప్రదోషకాలం అంటే సూర్యుడు అస్తమించే ముందు మరియు ఆ తర్వాత ఉండే సంధ్యా సమయం. సాధారణంగా సాయంత్రం 4:30 నుంచి 6:30 మధ్య. ఈ సమయంలో పగలు రాత్రి మధ్య మార్పు జరుగుతుంది. ప్రకృతి, మనసు, శరీరం అన్నీ ఒక ట్రాన్సిషన్లో ఉంటాయి. అందుకే ఈ సమయాన్ని శాస్త్రాలు అత్యంత పవిత్రమైన కాలంగా పేర్కొంటారు. శివుడికి ఈ సమయం ఎందుకు అంత ప్రియం? పురాణాల ప్రకారం ఈ సమయంలో శివుడు నంది వాహనంపై భూలోకానికి వస్తారని, దేవతలంతా శివుడిని సేవిస్తారని, భక్తుల ప్రార్థనలు నేరుగా శివుడికి చేరుతాయని, అందుకే ఈ కాలంలో చేసిన ప్రార్థన సాధారణ కాలంలో చేసిన 1000 పూజలతో సమానం అంటారు. శివరాత్రి మరియు ప్రదోషకాలం మహాశక్తివంతమైన సమయం. శివరాత్రి అంటే శివుడు లింగ రూపంలో ప్రకాశించిన రాత్రి. చైతన్యం అత్యంత శక్తివంతంగా ఉండే సమయం. అదే రోజున ప్రదోషకాలం వస్తే అది మరింత పవర్ఫుల్ టైం అవుతుంది. ఈ సమయంలో చేసిన సాధన జన్మ జన్మ పుణ్యానికి సమానం అంటారు. శివరాత్రి రోజున ప్రదోషకాలం ఏం చేయాలి? సాయంత్రం 4 గంటల లోపల స్నానం చేసి శుభ్రమైన బట్టలను ధరించి మనసులో నెగిటివ్ ఆలోచనలు వదలాలి. శివలింగానికి అభిషేకం ఈ క్రమంలో చేయండి, చాలా మంచిది. నీరు, పాలు, తేనె, బిల్వపత్రంతో అభిషేకం చేస్తే చాలా పుణ్యఫలితం. ప్రతి అభిషేకంతో ఓం నమః శివాయ అనే మంత్రజపం కూడా చేయండి. ప్రదోషణ దీపారాధన. నువ్వులు లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివుడి ముందు వెలిగించాలి. ఈ దీపం జీవితంలోని అంధకారాలు తొలగుతాయని నమ్మకం. నంది వెనుక నిలబడి దర్శనం. శివాలయంలో ఉంటే నంది వెనుక నిలబడి శివలింగాన్ని చూస్తే మన కోరికలు మనస్సులో చెప్పుకోవాలి. ప్రదోష సమయంలో ఇది చాలా శక్తివంతం. మంత్రజపం. ఈ సమయంలో ఓం నమః శివాయ జపన లేదా మహామృత్యుంజయ మంత్రం లేదా కనీసం 11 నిమిషాల మౌనం. ఇది కర్మబంధాలను సడలిస్తుందని నమ్మకం. శివరాత్రి కథ వినడం. ప్రదోషణ సమయంలో శివపురాణం, శివరాత్రి కథ, సముద్రమథన కథ వింటే జ్ఞానం, పుణ్యం లభిస్తుంది. మనసు శివతత్వంతో లీనమవుతుంది. ఈ సమయంలో చేయకూడని పనులు: కోపం, అబద్ధం, నెగిటివ్ మాటలు, తినడంపై అతిగా దృష్టి. ఈ సమయం సాధన కోసం మాత్రమే వినియోగించండి.
శివరాత్రి అంటే ఒక రాత్రి కాదు, ప్రదోషణ కాలం అంటే ఒక సమయం కాదు. శివుడు భక్తుడి కోసం కాలాన్ని ఆపే క్షణం. ఆ క్షణాన్ని ఉపయోగించుకున్నవాడు జీవితంలో మార్చుకున్నవాడితో సమానం. హరహర మహాదేవ శంభో శంకర. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.